Audio Jungle.
పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ మండలం సోమినాయుడు వలస సమీపంలో టమాటా సాగును ధ్వంసం చేసిన ఏనుగులు. చేతికి అందిన పంట నాశనం కావడంతో లబోదిబోమంటున్న రైతు. పెట్టుబడులు పెట్టినా పంట ధ్వంసమైందని ఆవేదన వ్యక్తం చేసిన రైతులు.
తీసుకుని వెళ్ళలేదు. ఇవతల కల్లుకోట, ఇవతల దుగ్గి, కుమ్మరగుంట, కందివలస చుట్టుపక్కల గ్రామాల్లో ఇలాగే వస్తుంటే ఇలాగే నాశనం చేస్తాయి. టమాటానే కాదు అంటే
అయిపోతుంది పెట్టుబడి సమస్య. కాకపోతే నాలుగు కర్రలు అయినట్టు ఉంటుంది కానీ ఇది ఎంత రొద్దా మామూలు రొద్దు కదా అసలు ఇది.
రే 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 పావు కేజీ నాకు.
మరి గంగరవలస గ్రామం, పంచాయతీ గంగరవలస, కొమరాడ మండలం, అది మన్యం జిల్లా. టమాటాలు వస్తున్నాయి. టమాటాలకి ఏనుగులు నైట్ వచ్చాయి. టమాటా మొత్తం ధ్వంసం చేస్తాయి. ఆ ధ్వంసం చేయడం వల్ల చాలా బాధగా ఉంది మాకైతే. ఎందుకంటే వీటి మీద మాకు జీవన ఆధారం, అవి లేకపోతే మేము లేదు. ఐదు ఆరు లక్షలు వీటి మీద మొదలు పెడతాం. సంవత్సరం పొద్దు వీటి మీద కష్టపడతాం. కష్టపడినప్పుడు కూడా చేతికి డబ్బులు రాకపోతే మా చాలా బాధ ఉంటుంది కదా. అక్కడెక్కడో అప్పులు చేసి మొదలు పెడుతుంటాం. నేను చేతికి వచ్చిన పంట పోతే చాలా బాధగా ఉంటాయి. బాధలు బాధల్లో ఉండి అప్పులు చేసి అప్పులు తెచ్చి మా మీద పడతారు. అప్పులు తీర్చకపోతే చాలా బాధగా ఉంటాయి. వాళ్ళు ఇంట్లో భార్య పిల్లలు ఉంటారు, వాళ్ళు ఏమో మమ్మల్ని చూసి బాధపడతారు. సూసైడ్ తప్పించి ఏం మాకు ఉండదు. ఎందుకంటే ఏనుగులు వస్తున్నాయి, ప్రతి ఐదు ఆరు సంవత్సరాలు వస్తాయి. వచ్చి ఇలా ధ్వంసం చేసి వెళ్ళిపోతుంటాయి. గత ప్రభుత్వం వచ్చింది జగన్ గారు వచ్చినప్పుడు కూడా ఆయన ఏమన్నారు, ఏనుగుల్ని తీసి తరలిస్తామన్నారు. ఆ ప్రభుత్వం నేను చేయలేదు. ఇప్పుడు ప్రభుత్వం వచ్చింది, పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు, ఏనుగుని తీసుకుని వస్తానన్నారు, తీసుకుని వెళ్తానన్నారు. దానికి ఇంత ఎన్ని కోట్లు అమలు పరచమన్నారు. కానీ ఒక ఏనుగు తీసుకుని రాలేదు, ఏనుగులు తీసుకుని వెళ్ళలేదు. ఇవతల కల్లుకోట, ఇవతల దుగ్గి, కుమ్మరగుంట, కందివలస చుట్టుపక్కల గ్రామాల్లో ఇలాగే వస్తుంటే ఇలాగే నాశనం చేస్తాయి. టమాటానే కాదు అంటే చాలా వ్యవసాయాలు ఇలాగే పాడు చేస్తున్నాయి. చేతికి వచ్చిన పంట పోతే రైతు ఇంకే ఎక్కడ ఉంటాడు చెప్పండి ఒకసారి. రైతు కూడా బతకడానికి కూడా ఆశలు తగ్గిపోతుంటాయి. ఇప్పుడు సినిమాల్లో ఎలా చూపెడుతున్నారు రైతు గురించి కూడా, ఇక్కడ రైతు పరిస్థితి కూడా సినిమాల్లాగే జరిగిపోతుంది. కానీ ఒక ప్రభుత్వం వచ్చి రైతు గురించి ఎవరు పట్టించుకునే నాదులు లేరు. రైతు భరోసా శాతం, ఈ భరోసా శాతం, అది శాతం అంటున్నారు. కానీ రైతు పంట చేతికి వచ్చిన పంట పోతుంటే రైతు అంత బాధపడతాడు.
ఏంటంటే రైతు భరోసా వేసేస్తాం, ఇంత వేస్తాం, ఇంత వేస్తాం అని చెప్తారు. కానీ అది చేతికి వస్తాయి, అది వేసిన పదివేలు పదిహేను వేలు మన చేతికి వస్తాయి. కానీ మనకి ఆ పోతూనే ఉంటాయి. కానీ లక్షల్లో మనం మదుపు పెడతాం.
స్వామి హలో.
ప్రభుత్వం నుండి స్పందించి ఏనుగుల్ని తరలిస్తే మేము హ్యాపీగా బతకడానికి అవకాశాలు ఉంటాయి. లేకపోతే రైతు అనేది భూమి మీద ఉండడానికి కూడా అవకాశాలు ఉండవు.